అందరికీ నమస్కారం చాలా జోస్ మీద ఉన్నాడు ఆనంది ఈరోజు గౌరవనీయులు మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీ రామారావు గారికి గౌరవ మన అపోజిషన్ లీడర్ మండలిలో మండలిలో చారి గారికి గౌరవనీయులు పెద్దలు మన జగదీశ్వర్ రెడ్డి గారు మాజీ మంత్రివర్లకి ఆర్ఎస్ ప్రవీణ్ గారికి అదేవిధంగా మన గౌరవ మాజీ శాసనసభ్యులు పరిగి మహేష్ మహేష్ రెడ్డి గారికి అదేవిధంగా మన కొడంగల్ నరేందర్ రెడ్డి గారికి అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారు వేదిక మీద ఉన్న పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారికి అదేవిధంగా నాగేందర్ గౌడ్ శివప్రదాద్ పటేల్ ఇంకా మిగతా సోదరులందరూ పార్టీ అధ్యక్షులు కూడా అన్ని మండలాల నుండి విచేసిన గౌరవ పార్టీ అధ్యక్షులకి మాజీ ఎంపీపీలకి మాజీ జెడ్పీటీసీలకి చాలామంది పదవులలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ కనిపిస్తున్నారు గతంలో ఉన్న వాళ్ళందరూ అందరికీ కూడా వికారాబాద్ నియోజకవర్గం నుండి ముఖ్యంగా కోట్పల్లి బంటారం మండలి నుండి ఈరోజు పార్టీలో జాయిన్ కావడానికి వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం చెప్తూ వచ్చిన మీ అందరు కూడా చేతులు జోడొచ్చి నమస్కరిస్తున్న నమస్కారం ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరి ఉంటారు మీరు చాలా టైం వెయిట్ చేశారు ఆరు గంటలక సో నాలుగు గంటలకు లేచి ఉంటారు సో ఆల్మోస్ట్ అంటే నాలుగు గంటలకు లేచి ఆరు గంటలకు బయలుదేరి ఇప్పటివరకు వెయిట్ చేసి అదే ఉత్సాహం అదే సంతోషం మొహాలలో కనిపిస్తుంది అంటే కేసీఆర్ గారి పట్ల మీకున్న అభిమానం కేటీఆర్ పట్ల మీకున్న అభిమానం మీరందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు ఎందుకంటే ఇక్కడ ఎంతమంది ఉన్నారు బయట అంతమంది ఉన్నారు రోడ్ మీద నిల్చొని ఉన్నారు గేట్ దగ్గర నిల్చొని ఉన్నారు ఎక్కడ చూసినా మీరే కనిపిస్తున్నారు నాకే ఎక్కడికి వెళ్ళి ఇక్కడ రానిక అర్ధగంట పట్టింది మేడం మేము ఫలానా ఊరు పలానా ఊరు అని చెప్తా ఉంటే నిజంగా చాలా సంతోషం అనిపించింది అయితే మాట్లాడుతున్నప్పుడు మా సోదరుడు చెప్పాడు ఇప్పుడే ఆనంద్ గారిని నెక్స్ట్ ఎలక్షన్లో గెలిపిస్తామని హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తాను నమ్మకం ఉంది అది కానీ మెయిన్ ఎగ్జామ్ రాసేదానికన్నా ముందు ఏ ఎగ్జామ్ ఉంటుంది ఫైనల్స్ ఉంటుంది మరి ఆ ఎగ్జామ్ ముందు నాకు చూసుకోండి చాలా తొందరలు వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ మీరందరూ కూడా మీ మీ జోస్ మీ మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే నాకు వికారాబాద్లోనే వచ్చి కూర్చోవాలన్నట్టుంది అంటే అంత జోస్లో ఉంటుంది మొన్న గౌరవనీయులు మన మన అధ్యక్షులు కేసీఆర్ గారు మాట్లాడుతున్నప్పుడు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను ఎప్పుడు మాట్లాడినా రంగారెడ్డి గురించి డిస్కషను క్యాబినెట్లో కానివ్వండి లేకపోతే మామూలుగా మాట్లాడినాయండి వికారాబాద్ గురించి మాత్రం ప్రస్తావిస్తారు ఏ ఏదన్నా కానీ నేను ఎక్కడున్నా తీసుకొచ్చి వికారాబాద్ జిల్లాలో పంటలు ఎట్లా వండుతున్నాయనో వికారాబాద్లో ఎట్లా ప్రొక్యూర్ చేస్తున్నారని ఎప్పుడు మీటింగ్ ఉన్నా కూడా ఏ చిన్న మీటింగ్ ఉన్నా కూడా రంగారెడ్డి మెడ్చల్ పక్కన పెట్టేసి వికారాబాద్ జిల్లా గురించి అడుగుతుంది ఏ చిన్న పని ఉన్నా మొన్న కూడా వెళ్ళినప్పుడు మనం వికారాబాద్ జిల్లా పరిషత్ గెలుస్తున్నామమ్మా అన్నారు ఎంతో సంతోషం అనిపించింది అలాగే అంటే ప్రజలందరూ కూడా కేసీఆర్ని అయ్యో మేము మిస్ అయిపోతున్నాం అనే ఫీలింగ్ మనకు అనిపిస్తుంది ఎక్కడ చూసినా కూడా కేసీఆర్ గారిని అయ్యో అనవసరంగా బోడ కొట్టుకున్నామే అనేది ఫీల్ అవుతా ఉన్నారు దాన్ని మీరందరూ కూడా మనమందరం కూడా గట్టిగా రేపు వచ్చే ఎలక్షన్లో మనమందరం గట్టిగా పనిచేసి మన జిల్లా పరిషత్ చైర్మన్ని కేటీఆర్ గిఫ్ట్ ఇద్దాము ఆనంద్ గారి సీఎం గారు కేసీఆర్ గారికి ఇద్దాము సో మీకు అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది సోదరులు చాలా గ్రామాలలో కూడా ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందని అని చూస్తూ ఉన్నారు ఎందుకంటే ప్రతి దగ్గర చూస్తున్నాం ఇంతకు ముందు ఒక మాట అన్నాడు శ్రీకాంత్ కార్యకర్తలకు ఏం చేయలేదు కార్యకర్తలకు ఏం చేయలేదు అన్నమాట మాట్లాడలేదు ఎందుకంటే కార్యకర్తలు తలెత్తుకొని కాల రెగరేసే విధంగా కేసీఆర్ గారు పనిచేస్తారు అది మాత్రం వాస్తవం ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలు ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని తిడుతూ ఉంటే అయ్యో బాబాయో మమ్మల్ని తిడుతున్న ఫీలింగ్ అయితే ఉంది వాళ్ళకి కానీ కేసీఆర్ గారు ఎక్కడున్నా కూడా రాష్ట్రాన్ని అంత ఒక కుటుంబంలో అనుకున్నాడు రాష్ట్ర ప్రజలందరూ తన కుటుంబ సభ్యులు అనుకున్నాడు ఒక కుటుంబ పెద్దగానే పనిచేశారు రైతులకు ఏం చేయాలనే శాశ్వతంగా ఏం చేయాలనేది ఆలోచించినారు తప్పిస్తే ఏదో ప్రచారం కోసం నాలుగు మీటింగ్లు పెట్టి నాలుగు పనులు చేసి వదిలిపెట్టాలని ఎప్పుడు అనుకోలే ఇప్పుడు వస్తూ ఉంటే నేను ఒక మండల్ మా ఎమ్ఆర్ఓతో మాట్లాడుతూ వస్తున్నా బాబాయ్ రేషన్ కార్డులు ఇచ్చినామంటున్నారు ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చారమ్మంటే అది ఒక పెద్ద మండల్ దాంట్లో ఏడు వేలు వచ్చినాయి మేడం అన్నారు అబ్బో ఏడు వేలు వచ్చినాయో అన్నింటిలో అని అడిగాను అంటే లేదు మేడం వచ్చింది పదకొండు వందలు మిగతాయినా అడిషన్స్ అంటారు అంటే ఒక పేరు ఎక్కిస్తాం కదా కొత్త కోడలు వస్తే ఎక్కిస్తాము లదింగ్ గారు ఎక్కిస్తుంటాం కదా అవన్నీ ఎక్కించినా కూడా కొత్త రేషన్ కార్డులు అంట గట్ల ప్రచారం చేసుకోలేదు కేసీఆర్ గారు ఎందుకంటే జెన్యున్గా నిజాయితీగా ప్రజలకు ఏదో అవసరమో ఆ పని చేయండి ఆ పని చేసి ప్రజల అవసరాలను తీర్చండి తప్పిస్తే ఊరికే హంగామంగామా చేసి ప్రచారం కాదు ప్రాధాన్యత ప్రజలకు మేలు జరిగేటట్టు చూడమన్నారు కాబట్టి ఒక పని పనిచేశారు కేసీఆర్ కాబట్టి రైతు బంధు అంటే కేసీఆర్ గుర్తుకు వస్తున్నాడు కళ్యాణ లక్ష్మి అంటే కేసీఆర్ గుర్తుకు వస్తున్నాడు మన దగ్గర వికార వల్ల నీళ్లు తాగితే కేసీఆర్ నీళ్ళే అంటారు ఆ చెట్లను చూస్తే కేసీఆర్ చెట్లే అంటారు రైతు బంధు అని కేసీఆర్ పైసలు పడ్డాయి అంటారు అంటే ప్రతి దగ్గర కూడా ప్రతి దగ్గర కేసీఆర్ గారు ప్రతి ఒక్కరిని ప్రభావితం చేసిన అనేది వాస్తవం కాబట్టి మనం అందరం కూడా రాజకీయాలు మస్తు మాట్లాడవచ్చు మనం అందరం మాట్లాడుకున్న తర్వాత కాబట్టి మనము ఈరోజు మనందరి తరఫున మన జిల్లా తరఫున ముఖ్యంగా రంగారెడ్డి వికారాబాద్ జిల్లా తరఫున మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి కేటీ రామారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు అడ్వాన్స్డ్గా మీరు ఇప్పుడు మాట్లాడుతూ చెప్పిందా నిజంగానే మీరు ఈ రాష్ట్రానికి ఏ విధంగా సేవ చేస్తుండనేది ఈ రాష్ట్ర ప్రతిష్ట ఏ విధంగా నిలబెడుతుండనేది మీరు ఎక్కడ పోయినా తెలంగాణ గురించి ఎంతో గొప్పగా మాట్లాడుతున్నారు అనేది తెలంగాణ బిడ్డలుగా ఏ పార్టీలో ఉన్న అందరూ గర్వపడుతున్నారు అందరూ సంతోషిస్తున్నారు భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ జై కేసీఆర్